ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలోని జిల్లాపర్షత్ హైస్కూల్లో మండల మీట్ స్పోర్ట్స్ కార్యక్రమంలో బీకే పార్థసారథి మాట్లాడుతూ పిల్లలు ఆటల పోటీల్లో పాల్గొనడం మంచిదని, అంతేకాకుండా చదువులో కూడా లక్ష్యంతో ముందుకు వెళ్లి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరారు. రాబోయే రోజుల్లో మహిళలకు 33% ఉద్యోగాలలో, స్థానిక సంస్థలలో, శాసనసభలో, పార్లమెంటులో రిజర్వేషన్లు అమలు చేస్తారని తెలిపారు. తాను కూడా ఈ పాఠశాలలో చదువుకున్నానని తెలిపారు. ఆ రోజుల్లో ఉపాధ్యాయులు చెప్పిన విద్యాబుద్ధుల వల్ల ఈ రోజు పార్లమెంటు సభ్యునిగా, శాసనసభ్యులుగా, అనంతపురం జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రజలకు సేవ చేసే అవకాశం వచ్చిందని తెలిపారు. అనంతరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు పాఠశాలలో మరుగుదొడ్ల కొరత ఉందని, దానివల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఈ మరుగుదొడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని కోరారు. దానికి పార్థసారథి స్పందించి పాఠశాల అభివృద్ధికి పార్లమెంటు సభ్యుల నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. Penugonda division reporter Valmiki Chiranjeevi.
Sir గారికి సుకన్యకి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. అంత ఈజీ కాదు నేషనల్ కానీ స్టేట్ కానీ ఆడడం అంటే. కంగ్రాచులేషన్ మహేష్. తర్వాత రొద్దం హై స్కూల్ సంబంధించి Arun Kumar, Arun Kumar congratulations Ramesh sir and Arun Kumar. So వీళ్ళు కూడా సాఫ్ట్వేర్ లో స్టేట్ రిప్రజెంట్ చేసినారు. So both of congratulations Ramesh sir గారికి, అరుణ్ సార్ గారికి, అరుణ్ కుమార్ కి. So thank you so much, thank you so much sir. So మీరు చాలా బాగా కోఆపరేట్ చేసినారు. సో ఎందుకంటే నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్ ఆడటం అనేది చాలా కష్టం. తట్టు ఇక్కడ కొంచెం నా వృత్తం నుంచి రిప్రజెంట్ చేయడం అనేది. సో అమ్మాయి బేస్బాల్ లో నేషనల్ ఆడింది, తర్వాత 4 టైమ్స్ సుకన్య అమ్మాయి స్టేట్ ఆడింది. So congratulations 4 times Mahesh sir, తర్వాత రమేష్ సార్ గారికి, మరి పిల్లలకి చాలా it's very tough to go to national higher level. So అవన్నీ కూడా ఆడలేదు. So thank you so much sir. మీరు మహేష్ కి ఒకసారి డిగ్రీ ఆర్థిక సాయం చేశారండి సార్, మీరు అది గుర్తు చేయమన్నారు పర్టికులర్ గా. సార్ కి స్పోర్ట్స్ కోటాలో జాబ్ వచ్చిందమ్మా. సో మామూలుగా మన స్పోర్ట్స్ కోటాలో ఏమొస్తాయంటారు, స్పోర్ట్స్ కోటాలో జాబ్ వచ్చింది సార్కి. సార్ మీకు ఇన్స్పిరేషన్. ఇక్కడ వచ్చే పీటీ సార్ అందరూ కూడా మీకు ఇన్స్పిరేషన్, సార్ అందరూ కూడా. కానీ స్పోర్ట్స్ ఆట వల్ల కూడా మన జాబ్ వస్తుంది, గవర్నమెంట్ జాబ్ అనడానికి ఈ మహేష్ అనే సార్ మీకు inspiration. So thank you so much sir, మీరు ఇన్స్టాల్ గారిని సార్ కోఆపరేట్ చేశారంట. So thank you so much ఇక్కడ విచ్చేసినటువంటి అందరినీ. సో అందరికీ కూడా కృతజ్ఞతలు, మేడం గారికి, సో అన్న గారికి, సో పార్థసారథి సార్ గారికి, తర్వాత ఇక్కడ సహకరించినటువంటి పీటీ సార్ గారికి, రామకృష్ణ గారికి, బాలనాయక్ సార్ గారికి, మేడం గారికి, సో తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఎంఈఓ సార్ గారికి, తర్వాత కోఆపరేట్ చేసినటువంటి రొద్దం స్టాఫ్ వాళ్ళందరికీ కూడా, టీచర్స్ కి, తర్వాత పోలీస్ వాళ్ళకు ఇక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేసి పోలీస్ వాళ్ళకు, తర్వాత హెల్త్ వాళ్ళకు. సో హెల్త్ మనకు పిల్లలకి ఏమి వచ్చినా కూడా హెల్త్ సంబంధించి. సో పాత్రికేయులు, ముఖ్యంగా పాత్రికేయులు ఇక్కడ మీరు లేకపోతే ఏ విషయం సక్సెస్ కాదు. సో పిలవగానే మనకు వచ్చినటువంటి సార్ గారికి మనం చాలా క్లాప్స్ కొట్టాలా లేదా? So thank you so much sir. Sir ఎప్పుడు మనకి ఎంకరేజ్ చేస్తా ఉంటారు స్పోర్ట్స్ కి. ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఉంటే మన రొద్దం మండలాన్ని ఇంకా పై స్థాయికి తీసుకోవడం, జిల్లా స్థాయికి, తర్వాత స్టేట్ లెవెల్ కి, నేషనల్ లెవెల్ కి తీసుకుపోయేంత ఎబిలిటీ ఉంది. సో పిల్లలు కూడా ఆ పరంగా మనం చాలా బాగా కోఆపరేట్ చేస్తారు సార్. సో పేరెంట్స్ కూడా చాలా బాగా ఈవెన్ ఆడపిల్లలు కూడా చాలా బాగా పంపించేస్తారు. So thank you so much sir. So పీడీలందరూ ఒక
చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ఉపాధ్యాయులకైతేనేమి, హెడ్ మాస్టర్కి అయితేనేమి, అదేవిధంగా పీడీలు దాదాపుగా ముఖ్యంగా ఈరోజు డ్రిల్ టీచర్స్ అయితేనేమి 10 మంది వచ్చిన వాళ్ళు, అదేవిధంగా అందరినీ ఈ సందర్భంగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన, అదేవిధంగా ఇక్కడ వచ్చినప్పుడు ఏమని అడిగారంటే టాయిలెట్స్ అనేవి కొద్దిగా తక్కువగా ఉన్నాయని చెప్తే దానికి కూడా 3 లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నానని ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Right. So school అక్కడే ఉంది. స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ లో సో నేషనల్ స్థాయికి వెళ్ళి అక్కడ మన రొద్దం మండలాన్ని రిప్రజెంట్ చేసినటువంటి.
లక్ష్యాన్ని ఎంచుకొని పిల్లలంతా కూడా చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మహిళ ముఖ్యంగా ఆడపిల్లలు కూడా బ్రహ్మాండంగా తల్లిదండ్రులు చదివిస్తా ఉన్నారు. ఈరోజు గతంలో లేదు, కానీ మేము చదివేటప్పుడు చాలా తక్కువ స్ట్రెంత్ ఉండేది. మేమంతా 3 సెక్షన్లు ఉండేవి మాకు 10th class. 3 సెక్షన్లు కలిసినా కూడా ఓ 15 మంది మించి ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ ఆల్ మహిళ పిల్లలు, ఆడపిల్లలు ఎక్కువగా కనబడతా ఉన్నారు. మీరు కూడా ఈ రోజు మీకు కూడా ప్రభుత్వంలో కూడా రిజర్వేషన్లు వస్తా ఉన్నాయి. ఈ రోజు 33% రిజర్వేషన్ నిన్ననే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మహిళలు అంటే బీసీలకి మహిళలకి రిజర్వేషన్లు కూడా పెంచడం కూడా జరిగింది. అదేవిధంగా మన పార్లమెంట్ లో కూడా రేపు చట్టసభలో కూడా 33% మహిళలకి కేటాయించడం జరిగింది. లోక్సభ అయితేనేమి, అదేవిధంగా శాసనసభలో కూడా రేపు వచ్చే 26 తర్వాత పార్లమెంట్ లో గాని అసెంబ్లీలో కూడా మీ వాణి వినిపించేదానికి మీ తరఫున మహిళలకు కూడా రేపుకి అవకాశం కూడా వచ్చింది, కల్పించడం జరుగుతా ఉంది. కాబట్టి మీరు కూడా మేము కూడా తక్కువేం కాదు అని మహిళా ఆడపిల్లలంతా కూడా బాగా చదవాలని ఈ సందర్భంగా.